ప్రియమైన దేవుని బిడ్డలకు ప్రతి ఒక్కరికి కూడా యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా వందనాలు. మరి ఇదివరకు ఇంతకు ముందు నేను ఒక ఈ రెండు మెసేజ్లు ఈ అబ్రహాం యొక్క వాగ్దాన పుత్రుడు ఇస్సాకా ఇష్మాయేలా అనే ఒక అంశం మీద ఒక రెండు ప్రసంగాలు చేయడం జరిగింది. అంటే షఫీ గారు చేసిన ప్రసంగం మీద, షఫీ గారు చెప్పిన వివరణల మీద నేను చేసిన రెండు ప్రసంగాలు చేయడం జరిగింది. ఆయన చెప్పిన ప్రకారంగా ఆ ఇష్మాయేలుని 17 సంవత్సరాల ఇష్మాయేలుని చిన్నపిల్లోడి కింద చేయడానికి ప్రయత్నం చేస్తుంది బైబిల్, తప్పు చేస్తున్నారా అని దానికి బైబిల్ అలాగేమీ చేయలేదు బాబు, బైబిల్ కరెక్ట్గానే మాట్లాడింది, మీరు అర్థం చేసుకోవడంలోనే తప్పులు ఉన్నాయి, మీరు చదవడంలోనే తప్పులు ఉన్నాయి, మీ యొక్క మనస్తత్వాన్ని బట్టి మార్చుకుందామని మీరు చేసే ప్రయత్నమే తప్పుగా కనిపిస్తుంది తప్ప దేవుడు ఎప్పుడు తప్పు చేయలేదని క్లియర్గా మొదటి మెసేజ్లో చెప్పాం. అలాగే అబ్రహాం యొక్క వాగ్దాన పుత్రుడు అనగా ఒక్కగానొక్క కుమారుడు అంటే ఇష్మాయేలా లేకపోతే ఇస్సాకా అనే దాని మీద అసలు ఆ హాగరు దాసియా లేకపోతే అబ్రహాంకు భార్య అని ఆయన అంటున్నారు, కానీ భార్య కాదు అని బైబిల్లోంచి నేను ఇంకొక మెసేజ్ ద్వారా నేను చూపించాను. కాబట్టి ఇప్పుడు మరొక మెసేజ్, మరొక ప్రసంగం ఏంటంటే మరి మన సహోదరులు షఫీ గారు చేస్తున్న ప్రసంగాల ప్రకారంగా, వారు చేస్తున్న ప్రసంగాల ప్రకారంగా మరొక అంశం ఏంటంటే, అబ్రహాము బలికి తీసుకువెళ్ళినప్పుడు, అబ్రహాము తన కుమారుణ్ణి బలికి తీసుకెళ్ళినప్పుడు ఎవరిని తీసుకెళ్ళాడు, ఎవరితో ఉన్నాడు? ఈయన చాలా బాగా వివరిస్తున్నారండి. అసలు బైబిల్లో ఏమీ లేకపోయినా సరే సొంతంగా కల్పించేసుకుని చూడండి ఒకసారి.
పరిశీలిస్తుంటే ఏమర్థమవుతుంది? అక్కడ అబ్రహాంకి ఆజ్ఞ వచ్చింది, కుమారుణ్ణి తీసుకెళ్లి బలి ఇవ్వమని. అబ్రహాం బయలుదేరాడు. దేవుడు ఆజ్ఞ ప్రకారంగా, దేవుడు ఆజ్ఞకి శిరసావించడం కోసం బయలుదేరి ఏం చేశాడు? తన ఉన్న ప్రదేశంలో ఉన్నటువంటి తన కుమారుణ్ణి తీసుకొని, ఏ కుమారుడు అన్నది మనకు తర్వాత అర్థమవుతుంది, ఇస్సాకా ఇష్మాయిలా సస్పెన్స్, ఇస్సాకా ఇష్మాయిలా డౌట్. ఆ కుమారుణ్ణి తీసుకుని తనతో పాటు ఇద్దరు పనివాళ్ళని వెంట పెట్టుకొని తన దగ్గర ఉన్న ఒక గాడిదను కూడా తీసుకొని, ఎవరెవరిని తీసుకున్నారు? ఇద్దరు పనివాళ్లను, ఒక గాడిదను, తన కుమారుణ్ణి, ఏ కుమారుడు తర్వాత తెలుస్తుంది, తీసుకొని బలి ఇవ్వడం కోసం వెళ్ళారు. ఎక్కడికి? ఎక్కడైతే దేవుడు బలి ఇవ్వమని సూచించాడో ఆ ప్రాంతానికి వెళ్ళారు. అక్కడికి వెళ్ళిన తర్వాత తన పని వాళ్ళతో అబ్రహం అంటున్నాడు, మీరు ఈ గాడిదతో పాటు ఇక్కడే ఉండండి, నేను నా కుమారుణ్ణి తీసుకుని ఆ కొండ మీదకి వెళ్ళి అక్కడ దేవుణ్ణి మ్రొక్కి వస్తాము అని చెప్పి ఆ కుమారుణ్ణి తీసుకుని పైకి బలి ఇవ్వడం కోసం వెళ్ళారు. పైకి వెళ్ళిన తర్వాత ఏం జరిగింది? దేవుడు బలి ఆపేశాడు, గొర్రె పిల్లని ఏర్పాటు చేశాడు, గొర్రె పిల్ల బలి జరిగింది. ఇది మనకు తెలిసిన విషయమే. తర్వాత కుమారుణ్ణి వెంట పెట్టుకుని కిందికి వచ్చాడు. అక్కడ ఎవరున్నారు? ఇద్దరు పనివాళ్ళు గాడిద ఎదురు చూస్తున్నారు. మరి ఆ పనివాళ్లను ఆ గాడిదను తీసుకుని తిరిగి బెహెర్షెబా ప్రాంతానికి వచ్చేశారు అబ్రహము. అక్కడే నివాసము ఉన్నారు. ఎక్కడా? బెహెర్షెబా ప్రాంతంలో. అక్కడ నుంచి తిరిగి బెహెర్షెబా ప్రాంతానికి వచ్చేశారు అంటే ఎక్కడి నుంచి బయలుదేరారని? బెహెర్షెబా ప్రాంతంలో నుంచే బయలుదేరి వెళ్ళారు, బెహెర్షెబా ప్రాంతానికే తిరిగి వచ్చారు. బెహెర్షెబా ప్రాంతంలో నుండే ఇద్దరు పనివాళ్లను తీసుకుని వెళ్ళారు, ఆ పనివాళ్లను వెంట పెట్టుకుని తిరిగి బెహెర్షెబా ప్రాంతానికి వచ్చారు. ఇప్పుడు ప్రశ్న, మరి ఈ బెహెర్షెబా ప్రాంతంలో ఉన్న కుమారుడు ఎవడు? ఇష్మాయేలా, ఇస్సాకా? అంటే ఆదికాండము 21వ అధ్యాయము 14వ వాక్యంలో ఎప్పుడైతే హాగరును ఇష్మాయేలును పంపివేశారో వారు వెళ్ళి బెహెర్షెబా ప్రాంతంలోనే స్థిరపడిపోయారు. బెహెర్షెబా ప్రాంతంలో ఉన్నది ఎవరు? హాగరు. హాగరు కుమారుడైన ఇష్మాయేలు. మొదటి విషయం. రెండో విషయం ఏమిటి? ఆదికాండం 21వ అధ్యాయం 30 నుంచి 33 వాక్యాలు పరిశీలిస్తే అబ్రహాము కూడా బెహెర్షెబా ప్రాంతంలోనే ఉన్నాడు. అక్కడ దేవుడు ఆజ్ఞాపించాడు నీ కుమారుణ్ణి తీసుకెళ్ళమని. ఆ బెహెర్షెబా ప్రాంతంలో నుంచే అక్కడ ఉన్న ఇష్మాయేలుని తీసుకున్నాడు, ఇద్దరు పనివాళ్ళని వెంట పెట్టుకున్నాడు, గాడిదని తీసుకున్నాడు, అక్కడ బలి అర్పణ కోసం వెళ్ళాడు, తిరిగి బెహెర్షెబా ప్రాంతంలోనికి వచ్చాడు. ఎంత దాచినా దాగనటువంటి సత్యము అబ్రహం బలి ఇవ్వడం కోసం తీసుకువెళ్ళింది ఇష్మాయేల్నే, ఇస్సాకుని ఎంత మాత్రమూ కాదన్న విషయం.
చూసారు కదా, ఎవరిని తీసుకెళ్లారంట? ఇష్మాయేల్నే తీసుకెళ్లారని బైబిల్ చెప్తుంది అంటున్నారు ఈయన. అక్కడ క్లియర్గా ఇస్సాకు అని రాసుంటే ఎందుకు ఇష్మాయేల్నే అని చెప్తున్నారంటే ఈయన ఒక 2 పాయింట్లు తీసుకున్నారు. ఆ 2 పాయింట్లు ఏంటంటే బెయిర్షెబా అనే ఒక ప్రాంతం, బెయిర్షెబా అనే ఒక ప్రాంతాన్ని ఈయన ఒక ఆధారంగా తీసుకోవడం జరిగింది. ఈయన బెయిర్షెబా అనే ప్రాంతంలో ఈయన ఉన్నట్టు అంటే ఎవరితో ఉన్నట్టు? ఇస్సాకుతో శారాతో కాదు, ఇష్మాయేలుతోని హాగరుతోనే అబ్రహాం ఉన్నాడు అన్నట్టుగా ఈయన ఒక స్టోరీ కల్పించేశారు మొత్తం మీద. ఆ స్టోరీని చక్కగా చెప్పారు. మరి అది ఎంతవరకు కరెక్ట్ మనం బైబిల్ నుంచి ఇప్పుడు మనం చూద్దాం. చూడండి, అసలు అబ్రహాము ఆ యొక్క మోరియా పర్వతం మీదకి దేవుడు చెప్పినట్లుగా ఆ బిడ్డ అంటే ఇస్సాకా ఇష్మాయేలా అని కొంచెం కన్ఫ్యూజ్లో పెట్టి ఎదరికి తీసుకెళ్ళిన తర్వాత ఇష్మాయేలే కదా అని చెప్పేసి ఏదో చెప్పేశారు. సరే, మనం కూడా ఆయన దారిలోంచి వెళ్దాం ఒకసారి. ఈయన ఆ కుమారుణ్ణి తీసుకుని పైకి వెళ్ళారు. పైకి వెళ్ళినప్పుడు ఆ కొండ కింద మీరు ఇక్కడే ఉండండి, మేము వెళ్ళి బలి అర్పించి తిరిగి వస్తాము అని చెప్పేసి పైకి వెళ్ళారు. అక్కడ బలి జరగలేదు, దేవుడు ఆపేశాడు. మళ్ళీ తిరిగి వచ్చారు. వచ్చినప్పుడు వారిని తీసుకుని మళ్ళీ వారిని వెంట పెట్టుకుని ఎక్కడికి వచ్చేసారని 22వ అధ్యాయం 19వ వచనంలో, తరువాత అబ్రహాము తన పనివారి యొద్దకు తిరిగి రాగా వారు లేచి అందరూ కలిసి బెయేర్షెబాకు వెళ్ళిరి. అబ్రహాము బెయేర్షెబాలో నివసించెను. బెయేర్షెబాకు వెళ్ళిరి, బెయేర్షెబాలో నివసించెను ఉంది ఇక్కడ. దీన్ని బట్టి, ఈ ఆధారాన్ని బట్టి బెయేర్షెబాకు వెళ్ళారు అంటే బెయేర్షెబా నుంచే వచ్చారని కదా అర్థం. తిరిగి వెళ్ళిరి, బెయేర్షెబాకు వెళ్ళిరి, అందరూ కలిసి బెయేర్షెబాకు వెళ్ళిరి అంటే అక్కడి నుంచే వచ్చినట్టు కదా అర్థం. అంటే బెయేర్షెబా నుంచే, అంటే బెయేర్షెబాలోనే అబ్రహాం ఉంటున్నాడని కదా అర్థం. అంటే అబ్రహాము బెయేర్షెబాలోనే ఎందుకుంటున్నాడు? బెయేర్షెబాలో ఎవరున్నారు చూడండి, 21వ అధ్యాయము 14వ వచనంలో బెయేర్షెబాలో హాగరు ఇష్మాయేలు ఉన్నారు. హాగరు ఇష్మాయేలు 21వ అధ్యాయం 14వ వచనంలో బెయేర్షెబాలో హాగరు ఇష్మాయేలు 21వ అధ్యాయం 14వ వచనం ప్రకారంగా అంటే అబ్రహాము శారాతో లేడు కానీ హాగరుతో ఉన్నాడు అని ఈయన ఉద్దేశం. ఈయన ఉద్దేశం అంతే. బైబిల్ అలా చెప్పలేదులేండి, బైబిల్ అలా చెప్పలేదు. ఇప్పుడు మనం ధ్యానం చేద్దాం. బెయేర్షెబాలో అబ్రహాం బెయేర్షెబాలో ఉన్నాడు, కరెక్టే. మరి హాగరు ఇష్మాయేలు ఎక్కడ ఉన్నారు? వాళ్ళు బెయేర్షెబాలోనే ఉన్నారు. అంటే అబ్రహాం ఇప్పుడు హాగరుతో ఉన్నట్ట? అలాగైతే అబ్రహాము బెయేర్షెబాలో ఉన్నప్పుడే హాగరును పంపించేశాడు బయటికి. హాగరును బయటికి పంపించేశాడు, ఈయన వెళ్ళిపోలేదు, ఈయన పంపించేశాడు ఆమెని. పంపించేసినప్పుడు ఎక్కడికి వెళ్ళిపోయింది? చాలా క్లియర్గా ఉంది, బైబిల్ చాలా క్లియర్గా చెప్పింది. ఏమంటే బెయేర్షెబా అరణ్యములో ఇటు అటు తిరుగుచుండెను. ఎక్కడికి? అరణ్యములో. చూడండి, అబ్రహాము బెయేర్షెబాలో ఉన్నాడన్న మాట వాస్తవమే. కానీ మరి హాగరు ఎక్కడుంది? హాగరు బెయేర్షెబా అరణ్యంలో అటు ఇటు తిరుగుచుండును. అర్థమవుతుందా? దయచేసి అర్థం చేసుకోండి. బెయేర్షెబా వేరు, బెయేర్షెబా అరణ్యం వేరు. ఉదాహరణకి ఊరు వేరు, అడవి వేరు. ఆ ఊరికి సంబంధించిన అడవి వేరుగా ఉంటుంది. అలాగే బెయేర్షెబాలో అబ్రహాం ఉన్నాడు. అలాగే ఆమెను పంపించేసినప్పుడు దిక్కులేని ప్లేస్కి, అంటే అరణ్య ప్రాంతానికి, ఎడారి ప్రాంతానికి వెళ్ళిపోయింది. అంటే మనుషులు లేని ప్రాంతానికి వెళ్ళిపోయింది. కాబట్టి తిండి లేక నీరు లేక ఎండిపోతూ చచ్చిపోతున్న పరిస్థితుల్లో దేవుడు వచ్చి ఆమెను ఆమెను బిడ్డని కాపాడవలసిన అవసరం వచ్చింది. మనుషులున్న ప్రాంతంలో కనుక ఆమె ఉండి ఉంటే దేవుడు వచ్చి ఆమెను ఆమెను బిడ్డని కాపాడవలసిన అవసరం ఏమీ లేదు. ఎందుకంటే అలాంటి పరిస్థితిలోకి వాళ్ళు రారు.
తిండి లేక నీళ్లు లేక ఎండిపోతున్న ప్లేస్లో దిక్కులేని పరిస్థితిలో దిక్కులేని వారుగా ఉన్నవారిని దేవుడు ఆదరించాడు, వాగ్దానం ఇచ్చాడు. మిమ్మల్ని కూడా నేను దీవిస్తాను, మిమ్మల్ని కూడా ఆశీర్వదిస్తాను. అక్కడ అరణ్యంలోనే పారాను, అక్కడ చూడండి 21:21లో ఆదికాండం 21:21లో అతడు పారాను అరణ్యంలో, అంటే అతడు అంటే ఎవరు? ఇష్మాయేల్. ఇది ఇష్మాయేల్ పారాను అరణ్యములో, అరణ్యము వీళ్ళున్న కాడ అరణ్యం అని ఉంటుంది, వీళ్ళున్న ప్లేస్లో అరణ్యం అని ఉంటుంది. పారాను అరణ్యంలో ఉన్నప్పుడు అతని తల్లి ఐగుప్తు దేశం నుండి ఒక స్త్రీని తెచ్చి అతనికి పెళ్లి చేసెను. ఏమండి, అబ్రహాము గనక హాగరుతో ఉంటే తల్లి పెళ్లి చేసింది అని బైబిల్లో అలా రాసింది, అబ్రహాము పెళ్లి చేశాడు అని చెప్తారు. కానీ ఐగుప్తు దేశం నుంచి పెళ్లి చేసి అతని తల్లే చేసింది. ఎందుకంటే తండ్రి లేడు కాబట్టి వదిలేసి వీళ్ళు బయటకు వచ్చేసారు కాబట్టి, వీళ్ళ ఆయనతోటి వీళ్ళకి ఎటువంటి సంబంధం లేకుండా విడిపోయారు కాబట్టి ఆమె చేసుకుంది ఆ కొడుక్కి. అబ్రహాము వారితో లేడు, అరణ్యంలో లేడు. అబ్రహాం బెయేర్షెబాలోనే ఉన్నాడు. బెయేర్షెబాలో ఎక్కడున్నాడు చూడండి, అబీమెలెకు అతని సేనాధిపతితో వాగ్దానం చేస్తున్నాడు, బావి విషయంలో ప్రమాణాలు చేసుకుంటున్నారు వాళ్ళు. అంటే ఎక్కడున్నాడంటే మనుషులుండే ప్రాంతంలో, రాజు సేనాధిపతి వీళ్ళందరూ ఉండే ప్రాంతంలో ఈయన ఒక ఊర్లో ఉన్నాడు. చూడండి, కావాలితే చూడండి 21 అధ్యాయము 31లో బెయిర్షబా అనే మాట ఉంది. బెయిర్షబా అరణ్యం అని లేదు, బెయిర్షబా. 32లో బెయిర్షబాలో అని ఉంది, బెయిర్షబాలో చూడండి. ఆ తర్వాత 33లో కూడా బెయిర్షబాలో. అలాగే ఇందాక మనం బలి అర్పించి తిరిగి వచ్చినప్పుడు కూడా బెయిర్షబాకు వచ్చారు అని చెప్పుకున్నాం కదా. ఆ తిరిగి వచ్చినప్పుడు కూడా పోనీ అక్కడైనా బెయిర్షబా అరణ్యం అని ఉందా పోనీ చూద్దాం. అక్కడ కూడా బెయిర్షబాకు వెళ్ళిరి అంతే, బెయిర్షబా అరణ్యానికి వెళ్ళలేదు, అరణ్యంలో ఉన్నారు ఎవరో హాగరాల్లో. ఆ బెయిర్షబాకు తిరిగి వచ్చారంటే బెయిర్షబా నుంచే వెళ్ళినట్టు కదా. ఈయన చెప్పిన పాయింట్ ఏంటి మరొకసారి
వారు వెళ్ళి బెయేర్షెబా ప్రాంతంలోనే స్థిరపడిపోయారు. బెయేర్షెబా ప్రాంతంలో ఉన్నది ఎవరు? హాగరు. హాగరు కుమారుడైన ఇష్మాయేలు. మొదటి విషయం. రెండో విషయం ఏమిటి? ఆదికాండం 21వ అధ్యాయం 30 నుంచి 33 వాక్యాలు పరిశీలిస్తే అబ్రహాము కూడా బెయేర్షెబా ప్రాంతంలోనే ఉన్నాడు. అక్కడ దేవుడు ఆజ్ఞాపించాడు నీ కుమారుణ్ణి తీసుకెళ్ళమని. ఆ బెయేర్షెబా ప్రాంతంలో నుంచే అక్కడ ఉన్న ఇష్మాయేలుని తీసుకున్నాడు, ఇద్దరు పని వాళ్ళని వెంట పెట్టుకున్నాడు, గాడిదని తీసుకున్నాడు, అక్కడ బలి అర్పణ కోసం వెళ్ళాడు, తిరిగి బెయేర్షెబా ప్రాంతంలోనికి వచ్చాడు.
అంటే బెయిర్షబాకే తిరిగి వచ్చారంటే బెయిర్షబా నుంచే వెళ్ళినట్టు కదా.
ఎంత దాచినా
బెయిర్షబాలో ఎవరు ఉన్నారో? శారా కాదు, హాగరు ఇష్మాయేలు ఉన్నారు అంటున్నాడు ఈయన. బెయిర్షబాలో లేరు బాబు వాళ్ళు, బెయిర్షబా అరణ్యంలో ఉన్నారు వాళ్ళు. మరి శారా, అబ్రహాము, ఇస్సాకు వాళ్ళు ఎక్కడున్నారు? బెయిర్షబాలో ఉన్నారు, బెయిర్షబాలోనే ఉన్నారు. బెయిర్షబా నుంచే వెళ్ళారు, చెప్పింది కరెక్టే. బెయిర్షబా నుంచే వెళ్ళారు, బెయిర్షబాకే వచ్చారు. బెయిర్షబాలో శారా, అబ్రహాము, ఇస్సాకు మొత్తం టీం ఉన్నారు.
ఆ బెయేర్షెబా అరణ్యంలో ఎవరున్నారు? హాగరు, ఇష్మాయేలు ఉన్నారు. ఇది బైబిల్ చరిత్ర. అంతేగాని దీన్ని ముందు వెనకాల వెనకాల ముందు పెట్టేసి మొత్తం మీద ఏదో కన్ఫ్యూజ్ చేసేసి బోధ ఏదో రకంగా చేసితే వినేస్తారు కదా ఈ క్రైస్తవులు, ఏదో రకంగా వినేస్తారులే, ఎలాగోలా మార్చేయచ్చులే అని ప్రయత్నం చేయొద్దు. బైబిల్ మీరే కాదు, చాలామంది చదువుతున్నారు, వచ్చిన వచ్చిన చదువుతున్నారు, అర్థమవుతుంది. పరిశుద్ధాత్మ దేవుడు బయలుపరుస్తున్నాడు. సత్యాన్ని మార్చడం ఎవరితరం కాదు, సత్యాన్ని మార్చలేరు. బైబిల్ సత్యం, బైబిల్ దేవుని గ్రంథం. బైబిల్ని మార్చాలని ప్రయత్నం చేస్తే బైబిల్లో తప్పులు ఉన్నాయని, బైబిల్ మార్చేశారని, బైబిల్ మీద తప్పుడు మాటలు మాట్లాడితే మనుషులంగా మేము బాధపడతాం అంతే తప్ప దేవుడు మాత్రం తన ఉగ్రతను చూపిస్తాడు. జాగ్రత్త, తన ఉగ్రతను చూపిస్తాడు. కాబట్టి దేవుడు వారిని క్షమించునుగాక అని నేను కోరుకుంటున్నాను. కాబట్టి ఈ సత్యాన్ని గమనించాలి. ఆ బలికి తీసుకువెళ్ళింది ఇష్మాయేలును కాదు, ఇస్సాకునే. సారా, అబ్రహాము, ఇస్సాకు ఒక కుటుంబంగా బెయేర్షెబాలో ఉన్నారు. బెయేర్షెబా అరణ్యంలో ఇష్మాయేలు అతని తల్లి ఉన్నారు. అబ్రహాము బెయేర్షెబా నుంచి బయలుదేరి, అరణ్యం నుంచి కాదు, బెయేర్షెబా నుంచి బయలుదేరి బలికి వెళ్ళి అక్కడ దేవుడు బలిని ఆపేసి వాగ్దానం ఇస్తే మళ్ళీ తిరిగి పనివారితో బెయేర్షెబాకు వచ్చాడు. ఇది సత్యం, గ్రహించవలసిందిగా ప్రేమతో తెలియపరుస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించును కాక. ఆమేన్.